సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ జహీరాబాద్ మండల్ ఇది. మనకి ఇది బ్లాక్ టాప్ రోడ్ మనకు జహీరాబాద్ టు తాండూరు వెళ్ళే రోడ్ ఇది. తాండూరు వెళ్ళే రోడ్కి మనకు ఈ సబ్ రోడ్ ఉంటుంది. థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ దారి ఉంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళంగానే ఇది మనకు ఫార్టీ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు forty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఫార్టీ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఒక బోర్ ఉంది. చుట్టూ మనకు ఫెన్సింగ్ ఉంటుంది. Pure red soil area, clear title, score by direct farmer. మన చెక్ పంట కూడా పండిస్తున్నారు ఇంట్లో. ఎలక్ట్రిసిటీ కూడా ఉంటుంది మనకు. బ్లాక్ టాప్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు. Forty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి మీ చూస్తుంటే ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పహాని, R O R, E C, sale deed copies అంతా క్లియర్గా ఉన్నాయి. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. ఫెన్సింగ్ కడీలు కూడా అంతా వేసింది ఉన్నది. చూస్తుంటే ల్యాండ్ మొత్తం రెడ్ సాయిల్ ఉంటుంది. ఈ రకంగా మనకు జహీరాబాద్కి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH sixty five Mumbai హైవేకి మున్సిపాలిటీకి నియర్ బై ఉంటుంది. ఇంకోటి చూస్తుంటే ఇది తాండూరు టు మన జ- తాండూరు టు జహీరాబాద్ వెళ్ళే రోడ్ ఇది. మొత్తం చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లన్నీ. దీన్ని కూడా ఫామ్ హౌస్ చేసుకోవాల్సి ఉంటే చేసుకోవచ్చు. Farm house suitable, pure red soil area, clear title, score direct farmer ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. అర్జెంట్ సేల్కున్న వీడియోస్ కూడా పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఈ రకంగా అయితే అనిపిస్తుందో మొత్తం ఈ ల్యాండ్ ఉంటుంది మనకు. అర్జెంట్ సేల్కి ఉంది. ఫార్టీ ఎకర్స్ సేల్కి వచ్చింది. Forty five lakhs per acre చెప్తున్నారు. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఒకటే single owner, pure red soil area. లోకాష్ videos పెడతా ఉంటాను. మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీస్ పెడతా ఉంటాను. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది.